శాంతిభద్రతలకు విఘాతం కలిగిస్తే కఠినమైన చర్యలు, సీఐ సత్యబాబు. కార్వేటి నగరం మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ సత్యబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు కౌంటింగ్ ప్రక్రియలో భాగంగా 4వ తేదీన కార్వేటి నగరం సర్కిల్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టామని అన్నారు. శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే కఠినమైన చర్యలు చేపడతామని హెచ్చరించారు. శాంతి భద్రత పరిరక్షణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్వేటి నగరం ఎస్ఐ వెంకటకృష్ణ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోకుండా వాళ్ళు మంచి ప్రవర్తనతో ఉండాలని చెప్పేసి అందరినీ కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది, ఆల్ రౌడీస్ను. ఆ తర్వాత వాళ్ళందరికీ కూడా వార్న్ చేశాము. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రజాశాంతికి భంగం కలిగిస్తే గట్టి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మంచి ప్రవర్తనతో, సత్ప్రవర్తనతో మెలగాలని చెప్పేసి చెప్తూ ఉన్నాం. ఈ ముఖ్యంగా ప్రజలకు ఈ సందర్భంగా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు, ఎలక్షన్ రోజు పోలింగ్ డేన మాకు అందరికీ కూడా పూర్తిగా సహకరించారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా సహకరించడం చేత ప్రశాంతంగా ఎలక్షన్ జరగడం జరిగింది. అలాగే ఈ కౌంటింగ్ డే కూడా ఎలాంటి ప్రొవొకేషన్స్ కానీ, ఎలాంటి ఒక ఇది జరగకుండా పొలిటికల్ పార్టీస్ నాయకులు కూడా సహకరించి, ప్రజాస్వామ్యంలో ఎవరో ఒకరు విన్ కావాలి, విన్ అయిన వారిని విజేతగా ప్రకటించిన అనంతరం గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళను హేళన మాట్లాడడం కానీ, లేకపోతే వాళ్ళ పైకి గలాటకు పోవడం కానీ జరగకుండా అన్ని రకాల చర్యలు ఎస్పీ గారి ఆదేశాలు, నగరి డిఎస్పీ గారి ఆదేశాల మేరకు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మన యొక్క కార్వేటి నగరం పరిధిలో ఉన్నటువంటి రౌడీలకు పిలిచి వార్న్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మాకు అలా వాళ్ళను కొందరిని ప్రివెంటివ్ అరెస్ట్ కింద కూడా మేము ముందరనే అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పారు. ఎలాంటి ప్రజాశాంతికి భంగం కలగదని పూర్తిగా నమ్మకంతో ఉన్నాము. ఆ తర్వాత మొబైల్ పార్టీస్ ఉంటాయి. సిఐ గారి ఆధ్వర్యంలో క్యూఆర్ టీం ఉంటుంది. ఎస్ఐ గారు, మేము అందరం కూడా ఆల్ విలేజెస్ను ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఎలాంటి సమస్యలు రాకుండా, పై అధికారుల ఉత్తర్వులను మేరకు ఎలాంటి సమస్యలు రాకుండా అన్ని రకాల గట్టి చర్యలు తీసుకున్నాము. ప్రశాంతంగానే.